డార్లింగ్ ప్రభాస్ని తెర మీద చూసి కరెక్ట్గా కూడా సంవత్సరం దాటేసింది. కల్కి తర్వాత డార్లింగ్ని స్క్రీన్ మీద ఎప్పుడు దర్శనం చేసుకుందామా అని ఎదురు చూస్తున్న అభిమానులు దాన్ని ది రాజా సాబ్తో డిసెంబర్ 5న తీర్చుకోబోతున్నారు. మారుతి దర్శకత్వంలో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ హారర్ కామెడీలో నిధి అగర్వాల్, మాలవికా మోహనన్ హీరోయిన్లుగా నటించగా సంజయ్ దత్ ఒక ముఖ్యమైన పాత్రను పోషించారు. ఇవాళ హైదరాబాద్ ప్రసాద్ మల్టీప్లెక్స్లో జరిగిన ఈవెంట్లో టీజర్ లాంచ్ అభిమానుల కోలాహలం మధ్య గ్రాండ్గా జరిగింది. కథేంటో 2 నిమిషాల వీడియోలో క్లుప్తంగా చెప్పేశారు. చనిపోయినా సరే వందల కోట్ల విలువ చేసే సంపద తనకే చెందాలి అని ఒక దురాశపరుడు బంగళాలో దెయ్యాలు ఉంటాయి. అనుకోకుండా అక్కడికో యువకుడు వస్తాడు. అతనికి ఆ రాజమహల్కి కనెక్షన్ ఉంటుంది. దీనివల్ల సమస్యలు ఎదురవుతాయి. ఇతన్ని ఇష్టపడిన ముగ్గురు అమ్మాయిలతో స్నేహితులు కూడా ఆ వలయంలో చిక్కుకుంటారు. ఇంతకీ రాజాసాబ్ ఎవరు, అంతులేని ధనరాశులు చివరికి ఎవరి సొంతమయ్యాయి అనేది స్టోరీలో మెయిన్ పాయింట్గా చెప్పొచ్చు. టాలీవుడ్లో ఇప్పటిదాకా చాలా హారర్ కామెడీలు వచ్చాయి. వాటిలో కొంచెం సీరియస్ టచ్ ఉండేవి కూడా ఉన్నాయి. రాజుగారి గది, గీతాంజలి, ముని, కాంచన, ప్రేమ కథా చిత్రం ఇలాంటివి కొన్ని ఉదాహరణలుగా చెప్పొచ్చు. అయితే ఇవన్నీ తక్కువ బడ్జెట్లో తీసిన సినిమాలు. రాజుగారు గది 2లో నాగార్జున చేయటం తప్ప మిగిలినవన్నీ పెద్దగా ఖర్చు లేకుండా నిర్మాతలకు లాభాలు ఇచ్చినవి. కానీ the Raja Saab case అది కాదు. అజీజ్ నగర్లో వేసిన సెట్కి కోట్లకు కోట్లు ఖర్చు పెట్టారు. అది చూసి నేషనల్ మీడియా సైతం ఆశ్చర్యపోయిందంటే ఏ రేంజ్లో ఉందో వేరే చెప్పాలా? గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం, దర్శకుడు మారుతి ఫామ్లో లేరు. గత చిత్రాలు పక్కా కమర్షియల్, మంచి రోజులు వచ్చాయి, ఆశించిన ఫలితాలను అందుకోలేదు. అంతకుముందు ప్రతిరోజు పండగే మంచి హిట్టే, కానీ బ్లాక్ బాస్టర్ కాదు. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్న దర్శకుడి మీద పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ 400 కోట్లకు పైగా బడ్జెట్ కేటాయించింది. రాజమౌళి, ప్రశాంత్ నీల్ లాంటి డైరెక్టర్లతో చేస్తున్న ప్రభాస్ కేవలం కథను ఇష్టపడి రాజాసాబ్ చేస్తున్నాడు. షూటింగ్ జరుగుతున్న టైంలో ఈ అంశాలు రాజాసాబ్కి కొంత నెగిటివిటీ తెచ్చిన మాట వాస్తవం.
అయితే రాజా సాబ్ టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఎటువంటి అంచనాలు నెలకొని ఉన్నాయి, రిలీజ్ డేట్ ఎప్పుడు, వీటన్నిటికీ సంబంధించి కూడా ఫిల్మ్ అనలిస్ట్ రవీంద్ర గారితో మాట్లాడదాం. హలో రవీంద్ర గారు.
హలో.
యా, రాజా సాబ్ టీజర్ చూశాక కూడా అంచనాలు అయితే తారాస్థాయికి వెళ్ళాయి. అసలు ఒకసారి టీజర్ గురించి మీ మాటల్లో.
మారుతి దర్శకత్వంలో రూపొందిన రాజాసాబ్ మీద మొన్నటి వరకు కొన్ని అనుమానాలు అయితే అభిమానుల్లో ఉన్నాయి. ఎందువల్ల అంటే మారుతికున్న ట్రాక్ రికార్డు, గత చిత్రం పక్కా కమర్షియల్ ఫ్లాప్ అవ్వడం, తన మీద అంటే మార్కెట్ లో తన మీద రాజమౌళి, ప్రశాంత్ నీల్ లాగా బ్రాండ్ ఇమేజ్ లేకపోవడం లాంటి కారణాలు హైప్ ని కొంచెం తగ్గించిన మాట వాస్తవం. కానీ ఈ రోజు వచ్చిన టీజర్ ఏదైతే ఉందో ఆ 2 నిమిషాల వీడియోలో ఒక్కసారిగా ఫ్యాన్స్ అంచనాలని అమాంతం రెట్టింపు చేశారు మారుతి. దానికి కారణం విజువల్స్ కావచ్చు, కంటెంట్ చూపించిన విధానం కావచ్చు, తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఆ People's Media Factory production values ఒకదానికొకటి పోటీ పడ్డాయి. మరీ ముఖ్యంగా ఈ వింటేజ్ ప్రభాస్ ని మనం చూసి చాలా సంవత్సరాలు అయింది. బాహుబలి తర్వాత రాధేశ్యామ్, సాహో, ఆదిపురుష్, సలార్, కల్కి ఈ సినిమాలన్నీ కూడా ఎక్కువ శాతం సీరియస్ ఫ్లేవర్ లోనే సాగాయి. అందులో ప్రభాస్ కు లవర్ బాయ్ లుక్స్ కానీ, రొమాంటిక్ స్కోప్ ఉన్న సీన్స్ కానీ, పాటలు కానీ ఏవీ లేవు. సో అవన్నీ మారుతి గుర్తించి ఏవైతే ఫ్యాన్స్ లోటుగా ఫీల్ అవుతున్నారో వాటిని పరిపూర్ణంగా అందివ్వాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా రాజాసాబ్ లో పొందుపరిచాడు. ముగ్గురు హీరోయిన్లు మాళవికా మోహనన్, తర్వాత నిధి అగర్వాల్, రిద్ధి వర్మ, వీళ్ళందరితో పాటుగా ప్రభాస్ ని 2 షేడ్స్ లో చూపించడం అనేది మూవీ లవర్స్ అందరూ కొత్తగా ఫీల్ అవుతున్నారు. సో ప్రభాస్ ని మిర్చి, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ ఆ లుక్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఒకసారి తీసుకొచ్చినందుకు వాళ్ళ సంతోషం అయితే చాలా కనిపిస్తోంది.
అయితే ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రాజా సాబ్ ఎప్పుడు రాబోతుంది?
రాజాసాబ్ డిసెంబర్ 5 విడుదలను అఫీషియల్ గా ఖరారు చేశారు. అందులో ఎలాంటి మార్పు ఉండట్లేదు. గత ఏడాది అదే తేదీకి పుష్ప 2 the rule ఏదైతే బ్లాక్ బస్టర్ సాధించి ఆల్ ఇండియా స్థాయిలో రికార్డులు సృష్టించిందో అదే డేట్కు వస్తున్న రాజాసాబ్ కూడా ఆ స్థాయి విజయం సాధిస్తుందనేది ట్రేడ్ నమ్మకం పెట్టుకుంది.
అయితే దీంట్లో విఎఫ్ఎక్స్ గురించి కూడా మాట్లాడుతున్నారు, అసలు విఎఫ్ఎక్స్ గురించి ఏమంటారు?
విఎఫ్ఎక్స్ మీద పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఎందుకంటే సినిమాలో దాదాపుగా 60% పైగా విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఉంటాయని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి నెలల తరబడి వర్క్ అయితే జరుగుతోంది. ఆ గ్రాఫిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని విదేశీ నిపుణులతో చేయిస్తున్నారు. నెలల తరబడి సమయం దానికే ఖర్చు అయింది. బడ్జెట్ లో కూడా ఏదైతే వీళ్ళు 400 కోట్లకు పైగా అని చెప్తున్నారో అందులో సగానికి పైగా బడ్జెట్ కేవలం గ్రాఫిక్స్ కే అవుతోంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు రాజా సాబ్ లో విజువల్ ఎఫెక్ట్స్ అనేవి ఎంత ప్రాధాన్యతగా ఉండబోతున్నాయో.
అయితే క్లైమాక్స్ 40 నిమిషాలు ఉండబోతుందంట, అది ఎంత ఉత్కంఠగా కొనసాగుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇక్కడ క్లైమాక్స్ కి సంబంధించి మనకి ఏదైతే ఇన్పుట్స్ లీక్స్ వస్తున్నాయో వాటిని బట్టి చూస్తే ఈ చివరి అరగంట 40 నిమిషాలు ప్రభాస్, సంజయ్ దత్, బొమన్ ఇరానీ, తర్వాత హీరోయిన్లు వీళ్ళ మధ్య జరిగే ఎపిసోడ్ అంతా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుందని అయితే మనకు తెలుస్తోంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభాస్ ఇందులో డ్యూయల్ రోల్ చేస్తున్నారు. సో ఆ డ్యూయల్ రోల్ కి సంబంధించి ఇద్దరు ప్రభాస్లని మనం ఒకే ఫ్రేమ్ లో చూసే అవకాశం కూడా ఉందని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇప్పటిదాకా మనం ప్రభాస్ ని డబుల్ రోల్ లో చూడలేదు కాబట్టి ఇది చాలా స్పెషల్ గా ఎగ్జైటింగ్ గా ఉండబోతుంది.
రైట్, thank you Ravindra గారు. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసిన రాజాసాబ్ ఇప్పుడు టీజర్ చూశాక కూడా లెక్కలు మారేలాగే ఉన్నాయి. వింటేజ్ ప్రభాస్ని మారుతి చూపించిన తీరు అభిమానులను ఊపేస్తుంది. ఏకంగా గుడి కడతామంటూ శబదాలు చేస్తున్నారు. మిర్చి, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి వింటేజ్ లుక్స్ని బయటకు తేవటంలో మారుతి సక్సెస్ అయ్యారు. అందులోనూ ప్రభాస్ రొమాంటిక్ యాంగిల్ని టచ్ చేయడం మరో ప్లస్ పాయింట్ కానుంది. తమన్ నుంచి ఏదైనా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆశించామో అది పూర్తిగా నెరవేరేలా అనిపించింది. అయితే విజువల్స్ ఎఫెక్ట్స్లో చూపించిన క్వాలిటీ డిసెంబర్ 5న తెర మీద మంచి అనుభూతినివ్వటం ఖాయంగా కనిపిస్తుంది. అసలే బాలీవుడ్లోనూ హారర్ ట్రెండ్ మంచి స్వింగ్లో ఉంది. స్త్రీ 2, ముంజియా, భూల్ భులాయా 3, శైతాన్ తదితర చిత్రాలన్నీ కూడా భారీ వసూలతో బ్లాక్ బాస్టర్ సాధించాయి. నార్త్ ఆడియన్స్ దెయ్యాలతో కూడిన హాస్యాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రభాస్ రూపంలో అలాంటి సబ్జెక్టుకు ప్రభాస్ కటౌట్ తోడైతే ఎంత అరాచకం ఉంటుందో వేరే చెప్పాలా. అందుకే హిందీ డిస్ట్రిబ్యూటర్ల నుంచి కూడా దీనికి క్రేజీ ఆఫర్స్ వస్తున్నాయట. టీజర్ తర్వాత రేట్లు మరింత పెరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు అన్నట్లుగా ఉంది. ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్ చేశారు. దానికి సంబంధించిన విజువల్ కూడా టీజర్లో చూపించకుండానే దాచేశారు.
Baahubali తర్వాత మళ్ళీ ఆ రేంజ్ సినిమా రాలేదని కొంత అసంతృప్తిలో ఉన్న ఫ్యాన్స్కి సలార్, కల్కి విజయాలు కిక్కిచ్చాయి. కానీ ప్రపంచం మొత్తం మాట్లాడుకునే మరో క్లాసిక్ రావాలని కోరుకుంటున్నారు. మరి the Raja Saab వాటిని ఎంత మేరకు నెరవేరుస్తాడు అనేది మారుతి ప్రజెంట్ చేసిన విధానం మీద ఆధారపడి ఉంటుంది. డిసెంబర్ 5కి ఇంకో 6 నెలల సమయం ఉన్నప్పటికీ ప్రమోషన్ల పరంగా పీపుల్స్ మీడియా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. పుష్ప 2 సెట్ చేసిన ఆల్ ఇండియా రికార్డులను లక్ష్యంగా పెట్టుకోబోతున్న the Raja Saab వాటిని ఎంత మేరకు నెరవేరుస్తాడో let's wait and see.